హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలకు, రైతులకు అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. సో రేపు ఉగాది కానుకగా వీళ్ళందరి ఖాతాలలోకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి డబ్బులు అయితే వేయబోతున్నారు. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే చూద్దాం. ఎవరెవరి ఖాతాలలోకి రేపు డబ్బులు పడబోతున్నాయి, ఏ పథకాలకు సంబంధించి పడబోతున్నాయి, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్షుణ్ణంగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. దయచేసి గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయడం ద్వారా వాళ్ళందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అదిరిపోయే శుభవార్త చెప్పారండి. సో రేపు మనకు ఉగాది కానుకగా అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళ ఖాతాలోకి డబ్బులు అయితే పడుతున్నాయి, రైతుల ఖాతాలకి కూడా డబ్బులు పడుతున్నాయండి. సో ఎవరెవరికి ఎంత మొత్తంలో ఏ జిల్లాల వారీగా పడతాయి, ఈ విషయాలన్నీ కూడా మనం తెలుసుకోబోయే ముందుగా పెన్షన్లకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో ఫస్ట్ నేను దీన్ని మీకు పెన్షన్లకు సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత నేను మీకు వన్ బై వన్ నేనైతే మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరుగుతుంది. సో మనం క్లారిటీగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి అప్డేట్ని చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ఈసీ ఇచ్చినటువంటి కొత్త రూల్ ప్రకారంగా ఎవరైతే ఈ యొక్క పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మనకు ఎన్నికలకు జరుగుతున్న నేపథ్యంలో, అంటే ఎన్నికల కోడున్న నేపథ్యంలో పెన్షన్ల పంపిణీ చేయకూడదని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందండి. సో ఈ యొక్క ప్రకటించిన నేపథ్యంలో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పెన్షన్ల పంపిణీ చూసుకున్నట్లయితే దాదాపు మనకు 60-70 లక్షల మందికి పైగా ఈ పెన్షన్లు అయితే పంపిణీ చేయాలి. 64 లక్షల మందికి పైగా పెన్షన్లను పంపిణీ చేయాలి. ఈ యొక్క పెన్షన్దారుల్లో అత్యధిక శాతం మనకు వృద్ధులు ఉన్నారు, అలాగే ఈ యొక్క వికలాంగులు కూడా ఉన్నారండి. సో వీరందరినీ దృష్టిలో పెట్టుకుని మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇంటింటికి వెళ్ళి మనకు ఈ యొక్క వాలంటీర్ ద్వారా పెన్షన్ పంపిణీ చేయాలని అనుకుంది. కానీ ఈసీ కండిషన్తో మనకి ఇంటింటికి వెళ్ళేందుకు ఆ యొక్క పర్మిషన్ అనేది ఇవ్వలేదు కాబట్టి బ్రేక్ చేశారన్నమాట. ఈ నేపథ్యంలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు ఎవరైతే సచివాలయ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళ ద్వారా మనకు పెన్షన్ల పంపిణీకి శ్రీకారం అయితే చుట్టిందనమాట, అంటే స్టార్ట్ అయితే చేసింది. సో ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క పెన్షన్లన్నీ కూడా మనకు దాదాపుగా ఎలాగ మనకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది జరిగిందంటే ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే 95% పెన్షన్లు అయితే పంపిణీ చేశారండి. ఇంకా మిగిలినటువంటి 5% మందికి పెన్షన్లు అయితే పంపిణీ చేయలేదు. ఎందుకనంటే దాదాపు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క సచివాలయాల ద్వారా పెన్షన్లు పంపిణీ చేస్తుంటే అత్యధికమైన ఉష్ణోగ్రతలు 40 నుంచి 45 డిగ్రీల మధ్యలో ఎక్కువ ఎండలు అనేది ఎక్కువ వస్తున్నాయి కాబట్టి దాదాపు 34-35 మందికి పైగా చనిపోయారండి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్ల ద్వారా. సో పెన్షన్ల కోసం క్యూలో నిలబడి ఇంటింటికి పెన్షన్లు వచ్చేటప్పుడైతే మనకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా 6 గంటకల్లా వాలంటీర్లు ఆటోమేటిక్గా వచ్చి ఇంటింటికి వచ్చి పెన్షన్లు అయితే ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈసీ పెట్టినటువంటి కొత్త రూల్ వల్ల మనకు పెన్షన్ల కోసం అయితే పడిగాపులు కాయాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ యొక్క ఎండ వేడిమి ఈ యొక్క తీవ్రత అంతా కూడా తట్టుకోలేక చాలామంది చనిపోతున్నారు. ఈ యొక్క చనిపోతున్నటువంటి నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పిందండి. మరో రోజునైతే పొడిగించింది. సో పెన్షన్లు తీసుకునే వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిన్నటితో లాస్ట్ అయిపోయింది అనుకుంటున్నారు, కానీ మీకు ఈ రోజు రేపు కూడా అయితే పెన్షన్ పంపిణీ అయితే చేస్తారండి. సో ఎవరికైతే బయోమెట్రిక్ అనేది పడకుండా ఐరిస్ ద్వారా ఈ యొక్క పెన్షన్లు పంపిణీ చేసేటప్పుడు వాళ్ళకి ఇబ్బందులు తలెత్తాయో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా మరో రోజు అయితే మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారన్నమాట. సో ఇదండి పెన్షన్లకు సంబంధించి. అలాగే యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ని చూసుకుంటే మనకు రీసెంట్లీ ఎన్నికలకు ముందుగా మన యొక్క అంటే ఎన్నికల కోడికి ముందుగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం 2,000 రూపాయలను రైతుల ఖాతాలలోకి రైతు భరోసా, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాలలో భాగంగా విడుదలైతే చేశారండి. సో ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి మనకు ఈ యొక్క రైతు భరోసా పథకాలలో భాగంగా డబ్బులు విడుదల చేసినప్పుడు చాలా మందికి డబ్బులు ఇంకా క్రెడిట్ కాలేదు. సో ఒక్కొక్కరి ఖాతాలకు 2,000 రూపాయల చొప్పున దాదాపు దేశవ్యాప్తంగా 28 కోట్ల మందికి పైగా ఈ డబ్బులు అయితే రిలీజ్ చేశారు. అయితే రిలీజ్ చేసినప్పుడు చాలా మందికి ఈకేవైసీ లేని కారణంగా డబ్బులు అయితే పడలేదండి. కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేస్తుంది, ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ ఎందుకు చేసుకోవాలంటే చాలామంది అనర్హులు కూడా అర్హులులాగా డబ్బులైతే అన్యాయంగా పొందుతున్నారు. సో ఈ యొక్క అన్యాయంగా పొందుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా డబ్బులను బ్రేక్ అయితే చేస్తున్నామని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వంకి కేంద్ర ప్రభుత్వం అయితే ఆల్రెడీ సూచించింది. మీ రాష్ట్రంలో ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో వారికి మాత్రమే ఈ అమౌంట్ అయితే మేము ఇస్తాం, కానీ మిగిలిన వారికి ఇవ్వం అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం తెగేసి చెప్పి అనర్హులందరినీ కూడా ఏరువేసే పనులు అయితే పడిపోయిందనమాట. సో ఈ నేపథ్యంలో ఎవరికైతే 16వ విడత డబ్బులు అనేది పడలేదో అటువంటి వారందరూ కూడా మీ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి ఆధార్ కార్డు నెంబర్ని సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఏలు ముద్రేసి మీరైతే మీరు లింక్ అయితే చేసుకోండి. లింక్ చేసుకుంటే మీకు డబ్బులు పడతాయి. సో ఇదండి. అయితే 17వ విడత మామూలుగా అంటే మనకు ప్రతి సంవత్సరం కూడా మన యొక్క కేంద్ర ప్రభుత్వం డబ్బులు అనేది విడుదల చేసేటప్పుడు ఏం చేస్తుందంటే మనకు ఒక టైం పెట్టుకుంటుందండి, పర్టికులర్ టైం పెట్టుకుంటుంది. సో 3 విడతల్లో విడుదల చేస్తారు కాబట్టి ప్రతి 4 నెలలకు ఒకసారి డబ్బులు అయితే విడుదల చేస్తారు. అయితే మొదటి విడత డబ్బులు వచ్చేసి మనకు ఎలాగంటే మనకు ఏప్రిల్ నుంచి జూలై వరకు అయితే టర్మ్ ఉంటుందన్నమాట. ఈ టర్మ్ అంటే మధ్య కాలంలో ఏప్రిల్ నుంచి జూలై మధ్య కాలంలో మనకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి మనకు తొలి విడత అయితే సంవత్సరానికి సంబంధించి స్టార్ట్ అయితే చేస్తారనమాట. సో ఈ నేపథ్యంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతులందరికీ కూడా కేంద్రం నుంచి 17 విడతకు సంబంధించి రేపు అప్డేట్ అయితే వస్తుందన్నమాట. సో ఎప్పుడు విడుదల చేయాలి, ఎప్పుడు ఖాతాల్లో పడతాయి, ఈసీ బ్రదర్ దీనికి ఈసీ వచ్చేసి పర్మిషన్ అనేది ఇస్తుందా అని చాలా మందికి డౌట్ రావచ్చు. ఇది పాత స్కీమే ఆల్రెడీ, ఇది మనకు కొత్తగా స్టార్ట్ చేసేదేం కాదు. మనకు విడతల వారీగా వేసుకుంటూ వస్తున్నారు కాబట్టి ఎలక్షన్స్ టైంలో కూడా దీనికైతే అమలు చేసుకోవచ్చు. ప్రస్తుతం మన యొక్క కేంద్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క ప్రణాళికలపైన ఆలోచనలు అయితే ఉందన్నమాట. సో రైతులకు ఎలక్షన్స్కి ముందు కనుక ఈ యొక్క 2,000 రూపాయలు కనుక 17 విడత కనుక వేస్తే ఎంతైనా బెనిఫిట్ అయితే ఉంటుందనే ఆలోచనలో మన యొక్క కేంద్ర ప్రభుత్వం కూడా ఉందన్నమాట. సో ఈ విధంగా రైతుల ఖాతాలలోకి డబ్బులు అయితే పడబోతున్నాయి. అలాగే దీంతో పాటుగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మనకు ఈ యొక్క మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఊహించిన శుభవార్త చెప్పారండి. ఆ యొక్క శుభవార్తలకు సంబంధించి చూసుకున్నట్లయితే ప్రస్తుతం మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ చేయూత అనగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి మహిళలకు ప్రభుత్వం ఏటా 18,750 రూపాయల చొప్పున 4 ఏళ్లలో 75,000 రూపాయలు తీస్తుందన్నమాట. సో ఈ యొక్క డబ్బులకు సంబంధించి సీఎం జగన్మోహన్ రెడ్డి గత నెల అనగా మార్చి 7వ తేదీన మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి కంప్యూటర్లో బటన్ నొక్కి నాలుగో విడత డబ్బులను అయితే విడుదల చేశారండి. సో నాలుగో విడత డబ్బులు అనేది మనకు ఇప్పటికీ చూసుకున్నట్లయితే ఇంకా చాలా మందికి ఖాతాల్లోకి పడలేదని మనకైతే అప్డేట్స్ అయితే చెప్తున్నారన్నమాట. కానీ మనకు రీసెంట్లీ ఒక నిన్నటి నుంచి అయితే మనకు డబ్బులు అయితే పడడం అయితే స్టార్ట్ చేస్తారండి. సో ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి పడుతూ వస్తున్నాయన్నమాట. దాదాపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 28 లక్షల మంది మహిళల ఖాతాల్లోకి చేయూత డబ్బులు అనేది పడాలి కాబట్టి సో కొద్ది కొద్దిగా ఆలస్యం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి ఈసీ రూల్స్ ప్రకారం ఎక్కడా కూడా మనకు బహిరంగంగా అయితే సభలు పెట్టి చెక్కులు పంపిణీలు చేసి అలాగే బహిరంగంగా ఓటర్లను ఆకర్షించే విధంగా పథకాలు ప్రవేశపెడుతున్నామని సో ఇదంతా కూడా అయితే చేయకూడదు అనమాట. సో చేయకూడదు కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మనకు ఇవన్నీ కూడా బ్రేక్ చేసి సైలెంట్గా ఒక్కొక్కరి ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. మీకు డబ్బులు అనేది పడ్డాయా లేదో వీడియో కింద కామెంట్ సెక్షన్లో నోట్ చేయండి, చాలామంది తెలుసుకుంటారు. అలాగే ఈ యొక్క చేయూత పథకంతో పాటుగా మనకు మరో పథకం అయితే డబ్బులు అనేది ఈ యొక్క ఎన్నికలు కూడా అనేది రాకముందే అయితే నొక్కడం జరిగిందనమాట. సో ఆ యొక్క డబ్బులు ఏంటంటే ఎవరైతే 45 నుంచి 60 సంవత్సరాల వయసు కలిగినటువంటి మనకు ఈ యొక్క మహిళలు అగ్రవర్ణ పేద కులాలకు సంబంధించినటువంటి మహిళలకు 3 ఏళ్లలో 45,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. సో 3 ఏళ్లలో 45,000 రూపాయలు అంటే మనకు ప్రస్తుతం మూడో విడతకు సంబంధించి రీసెంట్లీ మార్చి నెల మనకు 16వ తేదీకి ముందుగా అంటే ఎన్నికల కోడ్ అనేది రిలీజ్ చేసేదానికి ఒక రోజు 2 రోజుల ముందుగా మనకైతే ఈ డబ్బులు అయితే మనకు విడుదల చేశారు. ఈ డబ్బులు అనేది కూడా ప్రస్తుతం మనకు అందరి ఖాతాల్లోకి పడుతూ ఉందండి. సో ప్రస్తుతానికైతే మొత్తం మీద ఈ చేయూత, అలాగే ఈ యొక్క ఈబీసీ నేస్తం, అలాగే రైతులకు సంబంధించిన రైతు భరోసా, ఈ యొక్క డబ్బులు పెండింగ్ డబ్బులన్నీ కూడా ప్రజెంట్ అయితే ఒక్కొక్కరు ఖాతాలకు అయితే పడుతూ ఉన్నాయి. 3 పథకాలకు సంబంధించిన అర్హుల లిస్టులు అయితే చెక్ చేసుకునే విధానం కావచ్చు, పేమెంట్ స్టేటస్ చూసుకునే విధానం కావచ్చు. సో ఇదంతా కూడా నేను మీకు వీడియోలో అయితే ట్యాగ్ చేస్తాను. మోర్ అనే ఆప్షన్ టైటిల్ పైన క్లిక్ చేయండి, మోర్ వస్తుంది. మోర్ మీద క్లిక్ చేయండి, కింద మీకు డిస్క్రిప్షన్ ఓపెన్ అవుతుంది. డిస్క్రిప్షన్లో మీకు ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత, అలాగే ఈ యొక్క రైతు భరోసా, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి, ఈబీసీ నేస్తం వీటికి సంబంధించినటువంటి పేమెంట్ స్టేటస్లు, అర్హుల లిస్టులు చెక్ చేసుకుని ఆ యొక్క లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మీరు చేయవలసిందల్లా ఒకటే, మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్కి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ని దగ్గర పెట్టుకొని మీ యొక్క స్టేటస్ అయితే మీరు చెక్ చేసుకోండి. మీకు క్లారిటీగా డబ్బులు అయితే మీకు పడతాయన్నమాట. సో టెన్షన్ పడాల్సిన పని లేదు. అందరికీ నెల 25 తేదీ వరకు డబ్బులు అయితే పడతాయి. సో ఇప్పటికే దాదాపు మనకు 60-70% మందికి పడిపోయాయన్నమాట. ఇంకా మిగిలినటువంటి 20-30, సో ఈ యొక్క 20-30% మందికి మాత్రం పడాల్సి ఉండగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ శుభవార్త అయితే మనకు ప్రకటించింది. వీడియో కనుక మీకు యూజ్ఫుల్ అనుకుంటే దయచేసి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.